డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమజిల్లా అమలాపురం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమజిల్లా నూతన ఎస్పీగా బొడ్డేపల్లి కృష్ణారావు బుధవారం బాధ్యతలు స్వీకరించారు. ఎస్పీ కృష్ణారావు ముందుగా అయినవిల్లి విఘ్నేశ్వర స్వామిని వారిని దర్శించుకున్నారు. అనంతరం అమలాపురం ఎస్పీ కార్యాలయంలో పాత్రికేయ సమావేశంలో ఆయన మాట్లాడుతున్న జిల్లాలో క్రైమ్ శాతం తగ్గించేందుకు కృషి చేస్తానని అన్నారు. తన సొంత జిల్లా శ్రీకాకుళం అని, మొదటిసారిగా ఏలూరు రేంజ్లో విధులను చేపట్టడం జరిగిందన్నారు.
ఓకేనా? సో అందరికీ నమస్కారం. ఈరోజు నేను కోనసీమ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా బాధ్యత స్వీకరించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. సో ముఖ్య ఉద్దేశం ఈ జిల్లాకి ఒక మంచి పోలీసింగ్ అందరి సహకారంతో అందించాలని ఒక ఉద్దేశంతో ముందుకు వెళ్తాం. సో దానికి మీ అందరి ఒక సహకారం అన్ని విషయాల్లో కూడా ఉండాలని కోరుకుంటున్నాం. సో ఒక మంచి పోలీసింగ్ సో మూడు భాగాలుగా చెప్పాలనుకుంటే, ఒకటి వెరీ గుడ్ పోలీసింగ్ ఇవ్వాలి అని చెప్పి, responsive policing where we try to handle each and every situation and problem promptly. Second thing, men యొక్క వెల్ఫేర్, ఎందుకంటే at the end of the day they are the persons who are going to be on the field working for the public and all. So వాళ్ళ యొక్క welfare will also be a priority for me. The third thing will be ఈ అన్నిటినీ కూడా టెక్నాలజీతో ఇంటిగ్రేట్ చేస్తూ ఒక మెరుగైన పోలీసింగ్ అందించే విధంగా ముందుకు వెళ్ళే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. So will try to deliver the best with the cooperation and support of all our men and officers. So that is all from my end. Thank you.
Sir ఇక్కడ
So I'm native of Srikakulam district. So yeah, ఇంకే అవసరం లేదు.
సార్ ఇక్కడ మెన్ తక్కువగా ఉందనేది ఆఫీస్ గారు కూడా నిన్న చెప్పారండి. దాని మీద మీరు ఎలాంటి దృష్టి పెడుతున్నారు?
Yeah, so yeah, there are two things to it. ఒకటి, will try to request our officers to provide additional support from battalions or some other forces to support us during the times of emergency and all. The second thing would be, ఇప్పుడు టు ఎన్షూర్ that the టెక్నాలజీని ఏమైనా వాడి మనం ఒక దగ్గర 10 మందిని వాడే బదులు ఇద్దరు ముగ్గురిని వాడే విధంగా ఏమైనా ప్లాన్ చేయగలుగుతామనేది కూడా ఒకసారి పరిశీలిస్తాం. So that efficient usage of man power will be there. So definitely will try to address that particular concern. దీంట్లో కూడా కొన్ని వేకెన్సీస్ కూడా మనకి ఉన్నాయి. దాదాపుగా 200 వేకెన్సీస్ మనకి మన జిల్లాకి ఉన్నాయి. So will try to request to provide support in that particular regard.
Sir, do you have any information about our district?
So this is my first time in this particular Eluru range. So whatever
ఎలా తీసుకుంటే?
మీద పెట్టేస్తే అలాగా?
I have learned is from the newspapers, from my superior officers and from my colleagues here. So there were certain issues in the past. So there are certain underlying currents here that I'm like coming to know of it. So definitely going forward, I'll enrich myself with all the information that I can possible. Okay.